Tollywood star hero Nagarjuna ఎప్పటికప్పుడు పలు విషయాలను తన అభిమానులకు తెలుపుతూ వారితో ముచ్చటిస్తూ ఉంటారు. అయితే తాజాగా నాగార్జున ఓ ఎమోషనల్ Tweet చేశారు. అక్కినేని కుటుంబానికి వీరాభిమాని అయిన అయ్యప్పరెడ్డి మృతి చెందినట్లు తెలిపారు. ఈ మేరకు ట్విట్టర్లో ఎమోషనల్ క్యాప్షన్ రాసుకొచ్చారు. తీవ్ర విషాదం చోటు చేసుకుంది. సడన్ గా ఎద్దుల అయ్యప్పరెడ్డి మరణించినందుకు చాలా బాధపడుతున్నాను. ఎందుకంటే అతను మా నాన్నగారు ANR గారికి వీరాభిమాని. అంతేకాకుండా అక్కినేని కుటుంబానికి మూలస్తంభం లాంటివారు. మా పట్ల ఆయన చూపిన ప్రేమ, ఆప్యాయత ఎన్నటికీ మరువలేము. అతని కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నా అన్నారు నాగ్. ఈ కష్ట సమయంలో దేవుడు వారికి శక్తిని ప్రసాదించాలని కోరుకుంటున్నానని తెలిపారు. ఇక నాగార్జున సినిమాల విషయానికొస్తే ఇప్పటికీ వరుస చిత్రాల్లో నటిస్తూ కుర్ర హీరోలకు గట్టి పోటీనిస్తున్నారు నాగ్. గత ఏడాది నా సామిరంగా మూవీతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న నాగ్ ప్రస్తుతం తమిళ సూపర్ స్టార్ Rajinikanth Kooli సినిమాలో కీలక పాత్రలో నటిస్తున్నారు. అలాగే Kubera చిత్రంలో ధనుష్తో నాగ్ స్క్రీన్ షేర్ చేసుకుంటుండగా నేషనల్ క్రష్ రష్మిక ఈ సినిమాలో హీరోయిన్ గా నటిస్తోంది. Sekhar Kammula దర్శకత్వంలో తెరకెక్కుతోన్న ఈ మూవీ షూటింగ్ పూర్తి చేసుకోగా ఈ మూవీ ప్రస్తుతం రిలీజ్ కి సిద్ధంగా ఉంది. కానీ ఈ మూవీ మేకర్స్ గత కొద్ది రోజులుగా ఎటువంటి అప్డేట్ ఇవ్వట్లేదు.